నా పేరు దుగ్గపురం అనిత శ్రీనివాస్ గారు. మేము సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి భారీ మెజారిటీతో మేము గెలిచాము. ఇక్కడ గ్రామ పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు. ఇక్కడ నాకు ఈరోజు మాట్లాడడానికి మాటలు రావట్లేదు. మాకు ఓటు వేసి గెలిపించిన అభ్యర్థులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు అనుకున్న పనులన్నీ చేసి తీరుతాం.
గ్రామ ప్రజలకు మరియు మమ్మల్ని అభ్యర్థిగా బలపరిచి మన వెంకటరామరెడ్డి గారు మాజీ సర్పంచ్ గారు అండ్ మళ్ళీ మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేము మా గ్రామానికి తగు నిధులు సమకూర్చుకొని మేము గ్రామ అభివృద్ధి ఎల్లవేళలా మేము గ్రామాన్ని అభివృద్ధి చెందుతామని చేసే దిశగా ముందడుగు వేస్తామని చెప్పేసి మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నాము, అందరికీ తెలియపరుచుతున్నాను. మొదటిగా మా గ్రామంలో చాలా వరకు డెవలప్ అయ్యావి, ఇంకా మిగిలినవి ఏవి ఉన్నా మేము అన్ని అందరం మా గ్రామస్తులతో కలిసి మా వార్డు సభ్యులతో కలిసి ముందుకెళ్ళి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మేము మనవి చేసుకుంటున్నాము.
పేరు పేరు.
నమస్కారం ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ. నా పేరు బుతోజు ప్రవీణ్ కుమార్. నేను ఈ సంవత్సరము వెంకటరామరెడ్డి అన్న గారి నాయకత్వంలోని దుగ్గపురం శ్రీనివాస్ అనిత గారి నాయకత్వంలో మొదటి వార్డుగా నిలబడ్డాను. దీనికి సపోర్ట్గా ముందుగా ఉండి ప్రవీణ్ నేను నీకుంటానని ఒక మాట ఇచ్చాడు నాకు వెంకటరామరెడ్డి అన్న గారు. అదే మాట కూడా నేను నిలబెట్టుకున్నాను, అన్న కూడా నిలబెట్టాడు. గత 20 సంవత్సరాలుగా మొదటి వార్డు ఎప్పుడూ గెలవలేదు. ఈసారి నేను నీకు నమ్మకంగా ఉన్నాను, నిన్ను గెలిపిస్తాను, ఏ విధంగా అయినా సరే మీరు బరిలో ఉండండి అని చెప్పి యువత రాజకీయాల్లోకి రావాలని ఒక మెసేజ్ చేయడం వల్ల, ఒక మాట చెప్పడం వల్ల అన్న నాకు ఇచ్చిన మాట కానీ, నేను ప్రజలకు ఇచ్చిన మాట కానీ, వాళ్ళకి ఇచ్చిన మాటలన్నీ సరైన సమయంలో అన్ని పనులు పూర్తి చేస్తానని అనుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు గెలుపు అనేది నా ఒక్కంది కాదు, ప్రజలందరిది మరియు నా మిత్రులు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరి సహకారంతో ఈరోజు గెలిచాను. ఈరోజు నేను గెలిచానని నేను గర్వపడలేదు, ప్రజలు నన్ను గెలిపించారని నేను ఎంతో ఆనందిస్తున్నాను. వాళ్ళకి ఇచ్చిన హామీలను, వాళ్ళకి ఇచ్చినటువంటి పనులు కానీ ఏమైనా ఉన్నా కానీ నేను సకాలంలో పూర్తి చేస్తానని మీ అందరి ముఖంగా చెప్తున్నాను.
నా ఖానాపూర్ మనది. ఒకటి ఏంటంటే నేను ఐదు సార్లు సర్పంచులకు ఓటు వేసి ఈసారి నాకు ఫస్ట్ టైం అవకాశం ఇచ్చినందుకోసం మా తండా పెద్దలకు మరి గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు ఇచ్చేసి రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. ఒకటి ఏంటంటే అత్యధిక మెజార్టీతోటి కూడా గెలిపి పొందించి నాకు ఒక నెంబర్ వార్డుగా నిలబెట్టినందుకోసం నమ్మకానికి మీ తోడు ఎల్లకాలం ఉంటానని. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మాకు 10 నంబర్లలో 9 నంబర్ మన పార్టీకి వచ్చింది, వేరే పార్టీకి ఒకటి వచ్చింది. ఆ ఒక్క వేరే వాళ్ళని కూడా తీసేయకుండా ఆయనను కూడా మా దాంట్లోనే కలుపుకొని ఏ సమస్య వచ్చినా, ఏ గల్లీ కానీ, వీధి కానీ, గ్రామానికి కానీ, తండ కానీ, ఏ చిన్న సమస్య వచ్చినా మేము 10 మంది వార్డు మెంబర్లు కూర్చొని సర్పంచ్ దగ్గర ఆలోచించి మాట్లాడి ఏ ఒక్క నిధులైనా ఏ పని అయినా కూడా ఏ సమస్యని కూడా అందరం కూర్చొని మంచిగా అందరం ఆలోచన చేసి దీనికి పనిని ముందుకు తీసుకెళ్తామని. మరి ఒకటి ఏంటంటే ఇవాళ ఇంత ఘనకారంగా మనము మెజార్టీ ఇచ్చినందుకు ఫస్ట్ టైం నాకు లైఫ్లో నేను చూసింది. నా 5 సంవత్సరాలు ఇప్పుడు 5 సర్పంచులను చూసినప్పటి నుంచి కూడా ఫస్ట్ టైం మెజార్టీ ఇవాళ ఇంత హై మెజార్టీ అంటే ఈ ఫస్ట్ టైం మనకు. ఎందుకంటే అప్పుడు శంకర్ అన్న నిలబడినప్పుడు చూసినాం, పటేల్ ఉన్నప్పుడు కూడా చూసినాము, అంజయ్య గౌడ్ మా పెద్ద ఆయన ఉన్నప్పుడు చూసినాం, నరసింహ ఉన్నప్పుడు చూసినాం. ఇవాళ మనం అనుకునే సాధించినాం. ఇంకోటి మనకు ఊర్లో ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే సహకారం ఉంది, మన వెంకటరెడ్డి పటేల్ గారు ఉన్నారు. ఏ దానికైనా ప్రతి దానికి మంచి చెడ్డకు ఇవాళ మనం వెంకటరెడ్డి పటేల్ అంటే ఏంటంటే ఒక చిన్న పిల్లగాడు ఎంత మాట్లాడుతాడో పెద్దవాళ్ళ మాట, అట్లా మనం చిన్నోళ్ళమైనా కూడా ఆయనకు చెప్తే కూడా మన మాట కాదనకుండా మన మాట పట్టించుకుంటాడు, ఏదైనా మన ఎంబడి ఉంటాడు, మనకు ఏ అవసరానికైనా ప్రతిదానికి ముందుకు వస్తాడు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ ప్రజలకు నా యొక్క రెండు చేతులు జోడించి నమస్కారం చేసి ధన్యవాదములు.
రాజు కేతావత్ రాజు, నేను 4వ వార్డు మెంబర్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఖానాపూర్ గ్రామ ప్రజలకు నా యొక్క దండాలు. గ్రామం 4వ వార్డుగా నేను ఎన్నిక అయినందుకు మన ప్రజలకు ప్రత్యేకంగా తెలియజేయనిది ఏమనగా, నేను ప్రతి విషయంలో దగ్గరుండి ఏ పని అయినా ఏ పెండింగ్ పనులైనా మన పెద్దవాళ్ళ సహకారం తీసుకొని కంప్లీట్ చేస్తానని నేను కోరుకుంటున్నాను.
మౌనిక, నా పేరు ఎస్ మౌనిక, కర్కస్తాండా 10వ వార్డు నెంబర్. నాకు గెలిపించినందుకు అక్క గెద్ద పేరు పేరున ధన్యవాదాలు.
సర్పంచ్గా అనితా శ్రీనివాస్ గారిని, వార్డు సభ్యులుగా భూతోజు ప్రవీణ్, మల్లేష్, మంజుల, రాజు, బాలరాజ్, జంగయ్య, రెడ్డి, మౌనిక. గ్రామస్తులందరూ వీరిని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ గ్రామస్తులందరూ మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామాభివృద్ధికి పాటుపడతారని నేను తలుస్తున్నాను. నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరందరూ గ్రామ ప్రజల మన్ననలు పొందాలని కోరుచున్నాను. ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన గ్రామాన్ని కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రామాన్ని ముందుకు తీసుకుపోవడానికి గ్రామస్తులతో పాటు గ్రామ సభ్యులు, ఇప్పుడు ఎన్నికైనటువంటి సర్పంచ్ గారు, గ్రామ వార్డు సభ్యులందరూ సహకరిస్తారని, దానికి గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తారని కోరుచున్నాను.
ఏమైనా స్లోగన్స్ ఇస్తారా? ఇవ్వండి.
జై పీవీఆర్.